ఏదైనా చేయగలవు అని మనం పాడుతున్నప్పుడు ఏది పట్టినా అది చేయగలడు అని కాదు అర్థం. ఆయనకు మహిమ తెచ్చే విషయంలో, ఆయన నామాన్ని గనపరుచుకునే పక్షంలో ఆయన ఏదైనా చేయగలడు అన్నది రచయిత యొక్క ఉద్దేశం. ఈ రోజుల్లో ప్రాస్పరిటీ గాస్పుల్లో భాగంగా బాగా వినపడేది ఏంటంటే, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, బైబిల్లో ఉన్నమాటే. దేవుడు ఏదైనా చేయగలడు, బైబిల్లో ఉన్నమాటే. అయితే ఎందుకోసం? నీ మహిమ కోసం కాదు, ఆయన మహిమ కోసం ఏదైనా చేయగలడు. నీ ఘనత కోసం కాదు, ఆయన ఘనత కోసం ఏదైనా చేయగలడు. నీ పని చేసి పెట్టడం కోసం కాదు, నీ పని ఆయన పనికి ఉపయోగపడితే ఎంతవరకైనా వెళ్తాడు. బైబిల్లో ఎన్నో వృత్తాంతాలు దాని గురించి ఉన్నాయి.